గురువారం రోజున బెంగుళూరు వేదికగా జరిగిన 7వ T20 match ఆద్యంతం ఎంతో ఆసక్తిగా జరిగింది. చివరి బంతి వరకు నరాలు తెగే ఉత్కంఠ మధ్య జరిగిన ఈ మ్యాచ్లో రోహిత్ శర్మ నాయకత్వంలోని mumbai indians జట్టు విజయం సాధించింది. టాస్ గెలిచిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు మొదట బౌలింగ్ చేయాలని నిశ్చయించుకునింది. బ్యాటింగ్ ప్రారంభించిన ముంబై జట్టుకి ఆ జట్టు ఓపెనర్లు మంచి శుభారంభాన్ని ఇచ్చారు. డీకాక్ 23 పరుగులు, రోహిత్ శర్మ 48 పరుగులు చేశారు. వీరి తరువాత క్రీజులోకి వచ్చిన సూర్యకుమార్ యాదవ్ 38 పరుగులు చేయగా యువరాజ్ సింగ్ 12 బంతుల్లోనే 23 పరుగులు చేసి పెవిలియన్ చేరాడు. ఇక్కడ ఒక ఆసక్తికరమైన అంశం ఏమిటంటే యువరాజ్ సింగ్ హ్యాట్రిక్ సిక్సర్లను ఈ మ్యాచ్ లో కొట్టాడు. ఆ తరువాత క్రీజులోకి వచ్చిన పొలార్డ్, కృణాల్ పాండ్యా తక్కువ స్కోర్లకే వెనుదిరిగారు. హార్దిక్ పాండ్యా మాత్రం 14 బంతుల్లోనే 3 సిక్సర్లు, 2 ఫోర్ల సాయంతో 32 పరుగులు చేశాడు. ఒక దశలో 147 పరుగులకే 7 వికెట్లు కోల్పోయిన mumbai indians జట్టు చివరికి పుంజుకొని 20 ఓవర్లలో 8 వికెట్లను నష్టపోయి 187 పరుగులు చేసింది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు బౌలర్లలో చాహల్ 4 వికెట్లు పడగొట్టగా మహమ్మద్ సిరాజ్, ఉమేష్ యాదవ్ చెరో 2 వికెట్లు పడగొట్టారు. 188 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన రాయల్ ఛాలెంజర్స్ జట్టుకి మొదట్లోనే ఎదురుదెబ్బ తగిలింది. ఓపెనర్లలో ఒకరైన మొయిన్ అలీ కేవలం 13 పరుగులే చేసి రోహిత్ శర్మ చేతిలో రనౌట్ గా వెనుదిరిగాడు. మరో ఓపెనర్ పార్థివ్ పటేల్ 22 బంతుల్లోనే ఒక 6, 4 ఫోర్ల సాయంతో 31 పరుగులు చేశాడు. ఆ తరువాత వచ్చిన కెప్టెన్ విరాట్ కోహ్లీ బాధ్యతగా ఆడి 46 పరుగులు చేశాడు. మ్యాచ్ జరుగుతున్న పరిస్థితిని చూసి రాయల్ ఛాలెంజర్స్ జట్టు ఈ మ్యాచ్లో కూడా పరాజయం చవిచూస్తుందేమో అని అందరూ అనుకున్నారు. కానీ 4వ స్థానంలో వచ్చిన డి విలియర్స్ 41 బంతుల్లోనే 6 సిక్స్లు, 4 ఫోర్ల సాయంతో 70 పరుగులు చేశాడు. Not out గా నిలిచాడు. రాయల్ ఛాలెంజర్స్ జట్టు గెలుస్తుందేమో అనే నమ్మకాన్ని కలిగించాడు. విచిత్రం ఏంటంటే ఆ తరువాత వచ్చిన రాయల్ ఛాలెంజర్స్ బ్యాట్స్మెన్లు సరిగ్గా ఆడకపోవడంతో పాటు 20వ ఓవర్ చివరి బంతిలో జరిగిన నాటకీయ పరిణామాలు, ఒక బంతికి 7 పరుగులు అవసరమైనప్పుడు ఫీల్డ్ ఎంపైర్ బౌలర్ మలింగా వేసిన నో బాల్ ని గమనించకపోవడంతో రాయల్ ఛాలెంజర్స్ జట్టు వివాదాస్పద ఓటమిని మూటగట్టుకుంది. 20 ఓవర్లకు గాను 181 పరుగులు చేసి 5 వికెట్లను నష్టపోయి 6 పరుగుల తేడాతో ఓటమి పాలైంది రాయల్ ఛాలెంజర్స్ జట్టు. జస్ప్రీత్ బుమ్రా 3 వికెట్లు పడగొట్టగా మయాంక్ మార్కాండే 1 వికెట్ పడగొట్టాడు. మొత్తానికి తొలిసారి mumbai indians జట్టు విజయం అలా వివాదాస్పద విజయంగా మారిపోయింది. ఈ మ్యాచ్కి చివరి ఓవర్కి ఫీల్డ్ ఎంపైర్గా వ్యవహరించిన ఎంపైర్పై మాత్రం తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.